ఆవుల కళేబరాలతో నూనె తయారీ కోసం ఆవుల కళేబరాలను తరలిస్తున్న వాహనాన్ని అడ్డుకున్న విశ్వ హిందూ పరిషత్ సభ్యులు.
విజయవాడ గొల్లపూడిలో ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. ఆవుల కళేబరాలతో నూనె తయారీకి కళేబరాలను తరలిస్తున్నారు. భవానీపురం పోలీస్ స్టేషన్ పరిధి గొల్లపూడి వన్ సెంటర్ వద్ద ఆవుల కళేబరాలతో వెళ్తున్న బులోరో వాహనాన్ని పరిశీలించారు విశ్వ హిందూ పరిషత్ సభ్యులు. బులేరో వాహన డ్రైవర్ని అదుపులోకి తీసుకున్న భవానీపురం పోలీసులు. దీనిపై మరింత పూర్తి సమాచారం తెలియాల్సి ఉంది.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.